ఓడిపోయే సమాధి కంటే ఈ విజయ సమాధి అనేది, జయముతో కూడిన సమాధి అనేది విశ్వాసులకు అతి సమీపంగా ఉన్నటువంటిది. ఓడిపోయే సమాధి ఏంటంటే మరణించిన వాడు లేవకుండా అలా ఉండిపోవడము ఓడిపోవడం. కానీ మనందరికీ జయాన్ని యేసు ప్రభువారు ఇచ్చారు పిల్లరా. ఆ సంబంధం ఏంటి, ఆ రిలేషన్షిప్ ఏంటి అనేది మనం తెలుసుకుందాం. మనందరికీ తెలుసు, రెండవ అధ్యాయము ఆ ఎఫెసీయులకు రాసిన పత్రిక మొదటి మొదటి వచనంలో, మీ అపరాధముల చేతను పాపముల చేతను మీరు చచ్చిన వారై ఉండగా క్రీస్తుతో మీరు బ్రతికింపబడ్డారనే విషయం మనకు కనిపిస్తుంది. మనం పాపముతో మూలుగుతున్నప్పుడు, చచ్చిన వారమే మనం ఉన్నప్పుడు క్రీస్తు చేత మనం బ్రతికించబడ్డాం. ఇది ప్రభువారికి మనకు ఉన్నటువంటి రిలేషన్షిప్, అద్భుతమైనటువంటి ఒక సంబంధం, ఒక బాంధవ్యము. ఈ సంబంధాన్ని దృఢపరచడానికి, ఆయనకి సమీపస్తుడిగా మనం చేయడానికి, ఆయన హక్కుదారుగా మనల్ని దేవుడు ఏర్పాటు చేయడానికి ఆయన చేస్తున్నది మరణం గెలిచి నీకు నాకు సంబంధం ఉంది. ఏ మరణ భయము నీవు పుట్టినప్పటి నుండి నీలో పీడిస్తుందో, ఏ మరణ మరణ భయం చేత నీవు కలవరపడుతున్నావో, ఆ మరణ భయాన్ని నీ ఎదుట తీసేశాను. ఓ మరణమా నీ ముళ్ళెక్కడా? ఓ మరణమా నీ విజయం ఎక్కడా? మరణపు ముళ్ళు పాపము, పాపమునకు ఉన్న బలము ధర్మశాస్త్రమే. క్రీస్తు ప్రభువారు జయోత్సాహము చేత సిలువ ద్వారా సంధి చేసి మనల్ని బాహాటముగా వేడుకు కనపరిచినట్లు లేఖనాల్లో కనిపిస్తుంది. ప్రియ దేవుని బిడ్డలారా, యేసునందు విశ్వాసముంచగానే మన భౌతిక మరణపు ముళ్ళు విరిగిపోయింది.